ప్రజెంట్ అయితే మనం ఆంధ్ర టిఫిన్స్ అండ్ భోజనం హోటల్కి రావడం జరిగింది. ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత మన దర్శనానికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది.
ఆంధ్ర భోజనం అని మేము చెప్తున్నాం కదా, తిండి తినంగా ఎవరిస్తారా? నేను అంటున్నాను కదా, మన రూపాయలు తినంగా ఆంధ్ర భోజనం ఉందని. ఎక్కడ జరిగిందో అక్కడ అక్కడ చేసేది.
మనం దర్శనానికి వెళ్ళడానికి ఇంకొక రోజు టైం ఉంది కాబట్టి ముందుగా మనం పంచముఖ గణపతి స్వామి ఆలయం అయితే ఇక్కడ ఒకటి ఉంది. మరి ఆ పంచముఖ గణపతి ఆలయాన్ని సందర్శించడం అయితే జరిగింది. పంచముఖ గణపతితో పాటు అలాగే అభయాంజనేయ స్వామి ఆలయము, ఆ పక్కనే మరి అమ్మవారి యొక్క ఆలయము కూడా మరి కొత్తగా ఉన్నాయి మూడు ఆలయాలు. ఈ మూడు ఆలయాలను కూడా మీరు దర్శించవచ్చు. ప్రజెంట్ మనం అయితే సాయిబాబా గారి శిష్యుడు అయినటువంటి ఉపాసని బాబా గారి మందిరానికి అయితే రావడం జరిగింది. ఉపాసని బాబా గారి సమాధి, అలాగే ఉపాసని బాబా గారి ఎగ్జిబిషన్ అవి అన్నీ కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది.
भैया मोबाइल आपको यहाँ शूटिंग करना या फोटो खींचना मना है।
అప్పుడు 1922 ఈ ఉపాసన మహారాజ్ లోపలికి వచ్చి 14 మంత్స్ తపస్సు చేసింది, 41లో సమాధి. ఈయన శిష్యుడు గణపతి స్వయంభూ.
ఉపాసని baba గారి మండపంతో పాటు ఇక్కడ దత్తాత్రేయ మండపం ఆలయం ఒకటి, ఆలయ మండపం ఒకటి ఉంది. దత్తాత్రేయ ఆలయ మండపం కూడా మరి ఈ యొక్క ఉపాసని baba గారి ఆలయానికి పక్కనే మరి ఉండడం అయితే జరిగింది. ఆ యొక్క దత్తాత్రేయ మండపాన్ని కూడా మనం సందర్శించుకుందాము. ఈ ఉపాసని baba గారి మొదటి శిష్యుడు అలాగే శిష్యురాలు వీళ్ళు baba గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవారని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మరి దత్తాత్రేయ మండపానికి రావడం జరిగింది. ఈ దత్తాత్రేయ మండపంలోని ఈ యొక్క ఉపాసని baba గారికి సంబంధించినటువంటి ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూడండి.
మరి మూడవదిగా వీరభద్రస్వామి టెంపుల్. ఈ వీరభద్రస్వామి టెంపుల్ కూడా మనం చూడవలసిన ప్రదేశం. చూడండి, ఇక్కడ పాము కిందన మరి శివలింగాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వీరభద్రస్వామి టెంపుల్ పక్కనే మరి సాయిబాబా గారి టెంపుల్ కూడా మరి ఉండడం అయితే జరిగింది. ఈ వీరభద్రస్వామి టెంపుల్ చూసుకున్న తర్వాత మరి బాబా గారి కల్పవృక్షం అనేది ఉండడం అయితే జరిగింది. అక్కడికి వెళ్తాము. ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత ఆ కల్పవృక్షం దగ్గరికి వెళ్ళడం అయితే జరుగుతుంది.
షిరిడి సాయిబాబా వారు మొట్టమొదటిగా ఈ కల్పవృక్షం దగ్గరే కూర్చున్నారని చెప్పేసి చెప్తారు. ఇదే కల్పవృక్షం.
భగవాన్ కర్ర అనుకుంటుంది.
అట్లే అట్లే.
జోడెత్తుకో.
చివరగా అయితే మరి మనం baba గారి ఓల్డ్ ఆశ్రమం, baba గారు ఇక్కడే తిరిగి ఆడినట్టుగా మరి చెబుతూ ఉన్నారు. ఇది baba గారి పాత ఓల్డ్ టెంపుల్ అని చెప్పేసి చెప్తారు. మరి ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికైతే 150 రూపీస్ ఎంట్రన్స్ ఫీజుగా మరి తీసుకోవడం అయితే జరుగుతుంది. లోపల ఎగ్జిబిషను, అలాగే ట్రైను, మ్యాజిక్ షో మొదలైనవి గేమ్స్, అలాగే baba గారికి సంబంధించినటువంటి చిత్రపటాలు, ఆయన ఇక్కడ ఉంటున్నప్పుడు ఏ విధంగా జీవించారు అని చెప్పేసి ఆ baba గారి యొక్క జీవిత చరిత్ర కూడా మరి ఈ యొక్క ఓల్డ్ టెంపుల్లో అయితే మరి ఉండడం అయితే జరిగింది.
ఇది షిరిడి సాయిబాబా ఖండోబా మందిర్ అని చెప్పేసి షిరిడి సాయి వారి
छोटे baba के मंदिर में आए हैं, आपका मैं धन्यवाद बोलता हूँ। देखो छोटे baba के बारे में बोलता हूँ, ये जो फोटो है सच्चिदानंद छोटे baba हो चुके हैं, उनकी समाधि 60 किलोमीटर। मैं ये बात कर रहा हूँ, आप छोटे baba के मंदिर में आए हैं, आपको मैं धन्यवाद देता हूँ। देखो ये छोटे baba का ये जो देखो आप, छोटे baba का ये फोटो है। छोटे baba ये बहुत उनका एजुकेशन हुआ था, उनकी समाधि 60 किलोमीटर मनमाड की तरफ उनका एक गाँव है, वहाँ उनकी समाधि है। और आप देख रहे हैं मैं हाथ कर रहा हूँ, ये उनका पुतला है। दूसरी बात, तीसरी बात उनके बारे में बोल रहा हूँ, ये उनकी धुनी जलती है, वो हमेशा रात दिन चलती है। वो धुनी में लकड़ी या नारियल आप डाल सकते हैं, आपकी इच्छा। दूसरी बात मैं जो बात कर रहा हूँ, ये जो पेड़ है ये 250 साल का पेड़ है। ये पेड़ के नीचे sai baba आते थे, बैठते थे। बात ये है, बात ये है, ये पड़ोसन खंडोबा का मंदिर है। baba का परम भक्त म्हालसापति थे, उन्होंने आवाज दिया था आओ साई, तब से baba का नाम साई रखा है, इसलिए baba के आगे मूर्ति रखी है। आप दर्शन कर सकते हैं। baba को पेड़ को माथा लगाओ, आपकी समस्या बोलिए। इतना बोलकर मैं आपका शुक्रिया बोलता हूँ, धन्यवाद बोलता हूँ। ओम साई राम।
సాయిరామ్. దానిమ్మ పళ్ళు ఒలిచిపెట్టిన పిక్కలు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. గ్లాస్ వచ్చి 10 రూపాయలు. చూడండి గ్లాసు. దానిమ్మ పళ్ళు ఒలిచిన గింజలు గ్లాస్ 10 రూపాయలు. చూడండి గ్లాసు. గింజలు అయితే చాలా బాగున్నవి, స్వీట్గా ఉన్నాయి. మనకి ఈ గ్లాసు 50 రూపాయలు పెట్టినా కానీ దొరకవు, అలాగే 10 రూపాయలకి ఇక్కడ దొరుకుతుంది. సాయి భక్తి నివాస దగ్గర నుంచి ఇక్కడ బస్ స్టాప్ ఉందండి, ఫ్రీ బస్ సర్వీసు. ఈ బస్ సర్వీసు సాయిబాబా ట్రస్ట్ వారి చేత ఫ్రీగా నడపబడుతుంది. దర్శన్కి, సాయి భక్తి నివాస్కి, సాయి ప్రసాద్కి ఈ బస్సులు అయితే మరి నడపడం జరుగుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఇది కాస్ట్ ఏం లేదు, చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మనం సాయిబాబా గుడి దర్శనానికి అయితే వచ్చాము. ఈ మనం పెయిడ్ దర్శనం అయితే గేట్ నెంబర్ 6 నుంచి వెళ్ళాలని చెప్పేసి అన్నారు. ఫ్రీ దర్శనం అయితే గేట్ నెంబర్ 7 నుంచి మరి వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ప్రజెంట్ అయితే ఫ్రీ దర్శనం కాబట్టి గేట్ నెంబర్ 7.
మరి లోపల వరకు అయితే కెమెరా ఎలా చేయరు. ఈ గేటు దగ్గర నుంచి మనం లోపలికి ఎంతవరకు అయితే అంతవరకు మరి కెమెరా తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ మొబైల్ లోపలికి అలౌ లేదు. మొబైల్ లోపలికి అలౌ లేదు కాబట్టి మనం ఇక్కడ కౌంటర్లోనే మొబైల్ లాకర్లో పెట్టేసి మరి దర్శనానికి అయితే వెళ్ళాలి. అందువల్ల ముందుగానే మీకు నేను ఈ యొక్క వీడియో అయితే మరి చేస్తున్నాను. తర్వాత మొబైల్ ఇవన్నీ కూడా చుట్టుపక్కల మీరు చూసుకోవచ్చు. మొబైల్ లాకర్ కౌంటరు ఆ చివరి వరకు కూడా షాపులే ఉన్నాయి. చుట్టూరు ఎటు చూసినా సరే షాపులు. ఇది అంతా చుట్టూరు కూడా మందిరం. ఇది ఈ మందిరం ఇది మెయిన్ ఈ సాయిబాబా మందిర్. ఈ మందిర్ చుట్టూరు షాపులు ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు, ఎప్పుడు ఎటు చూసినా సరే ఇవన్నీ కూడా షాపులే ఉన్నాయి. ప్రసాదం షాపులు, మళ్ళీనేమో ఫ్యాన్సీ స్టోర్సు అవన్నీ కూడా మరి ఇక్కడ ఉండడం అయితే చూసుకోవచ్చు. ఇదంతా కూడా 1 కిలోమీటర్ వరకు ఉంటుంది. అన్నీ కూడా ఇలాగే షాప్స్ అయితే మరి ఉండడం అయితే మనం చూస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి అయితే మనం ప్రజెంట్ దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
మరి బాబావారి దర్శనం చేసుకోగానే బయటకు వచ్చిన తర్వాత బాబావారి ఆలయ గోపురం, అది ఆలయ గోపురం కనిపిస్తుందండి. ఆ గోపురానికి పక్కనే మరి బాబావారి చావటి అనేది ఉంది. బాబావారి చావటి కూడా మనం చూసుకోవచ్చు. ఇది బాబావారి చావటి అండి. బాబావారు ఇక్కడే ఈ చావడి దగ్గరే మరి ఉండేవారని చెప్తూ ఉంటారు. దాని తర్వాత చావటిని దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ బాబావారి ద్వారక.
పెట్టుకునేవాళ్ళు. రచ్చబండ.
మరి మనం దర్శనం చేసుకుని రాగానే పక్కనే సాయిబాబా వారి పల్లకి గార్డెన్ అనేది మనకి ఒకటి కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి బాబావారి పల్లకి గార్డెన్. మరి ఈ గార్డెన్లోని సాయిబాబా వారిని పల్లకీలో తీసుకువెళ్తున్నట్టుగా, అలాగే సాయిబాబా వారు మరి ఆ ఒక పాత్రతోటి నీళ్లు పోస్తున్నట్టుగా మరి గార్డెన్ని ఎంతో అందంగా అయితే మరి ఇక్కడ తీర్చిదిద్దడం అయితే జరిగింది. మీరు దర్శన అనంతరం ఈ యొక్క పల్లకి గార్డెన్ కూడా చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ I love Saibaba అని చెప్పేసి ఒక లోగో అయితే పెట్టడం కూడా జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇది I love Saibaba అని చెప్పేసి లోగో. ఈ పల్లకి గార్డెన్లో చూసుకోవచ్చు మీరు. సాయిబాబా వారు పాత్రతోటి నీళ్లు పోస్తున్నట్టుగా ఈ యొక్క పార్కులో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నైట్ వ్యూ అండి ఇది. మరి డే వ్యూ కూడా ఇందులో మరి నేను చూపించడం అయితే జరిగింది.
ఓకేనా ఫ్రెండ్స్, మరి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మరి నా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి ముఖ్యంగా గంట సింబల్ అయితే మాత్రం నొక్కడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి బెల్ ఐకాన్ నొక్కినట్లయితే నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇలాంటి వీడియోలు, మరిన్ని వీడియోలు మరి నేను మీ ముందుకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. జై హింద్.
ఈ టెంపుల్ని ఆనుకునే బోలు ఈ షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని షాప్ మీరు చూసుకోవచ్చు. అన్ని షాపులు అన్నీ కూడా ఫ్యాన్సీ దండల షాపులు, ఇవన్నీ టాయ్స్, అలాగే షిరిడి స్టాచ్యూ షాప్స్ అన్నీ కూడా. ఈ పక్క టెంపుల్, ఇది ఈ టెంపుల్ పక్కనే మరి ఈ షాపులు అయితే ఉండడం జరిగింది. రండి వెళ్దాం. ఈ 50 రూపీస్ స్పెషల్ భోజనం ప్రసాదం శాల, చైర్స్తో సిట్టింగ్స్ తోటి.
ఇది 50 రూపాయల భోజనం. మనకి రోటీ ఇచ్చారు, పాపడు ఇచ్చారు, పాపడు, దాల్ రైస్, అలాగే కర్రీ ఇచ్చారు, దాల్ కర్రీ. ఇక్కడ ఆటోలతో పాటు గుర్రపు బండిలు కూడా ఉన్నాయి. గుర్రపు బండ్ల మీద మరి దర్శనానికి వెళ్ళడానికి ఏ పర్సన్కి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు సీట్లు. మరి మీరు ఎవరైనా సరే ఇటువంటి బండ్లు ఈ మధ్యకాలంలో ఎక్కినట్లయితే మరి కామెంట్లో కామెంట్ చేసి పెట్టండి. ఓకేనా బాయ్? ఓకేనా బ్రో? మరి ఉంటాను.